మళ్ళీ లేటెస్ట్ ప్రోమో. ఆఫీస్లో ఉన్న ప్రీతి అయితే మళ్ళీకి కాల్ చేసి, మేడం మీరు నాకు ఇచ్చిన పేపర్స్ని నేను ప్రింటింగ్కి ఇచ్చేసాను మేడం, అందులో నేను చూసుకోలేదు, మీ పేరు అలాగే అరవింద్ గారి పేరు ఉంది మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు మళ్ళీ అయితే అయ్యో ఎంత పని చేసావు నువ్వు, అవి ఎందుకు ప్రింటింగ్కి ఇచ్చావు అని చెప్పి అంటూ ఉంటుంది. నేను చూసుకోలేదు మేడం, ప్రింటింగ్కి ఇచ్చేసాను, ఇప్పుడు ఏదో ఒకటి చేసి మీరే అది ప్రింటింగ్కి వెళ్లకుండా ఆపండి మేడం అని చెప్పి ప్రీతి అయితే మళ్ళీతో చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇక మళ్ళీ అయితే ప్రీతి ఫోన్ పెట్టేసిన వెంటనే అరవింద్కి కాల్ చేస్తుంది. అరవింద బాబు గారు ఏంటి ఎంతకీ ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఇప్పుడు నేనేం చేయాలని చెప్పి మళ్ళీ అయితే కంగారు పడుతూ ఉంటుంది. అయినా సరే మళ్ళీ అరవింద్కి ఫోన్ని ట్రై చేస్తుంది. అయినా సరే అరవింద్ అలాగే మాలిని ఇద్దరు కూడా చాలా మత్తుగా పడుకొని ఉండిపోతారు. మళ్ళీ చేసిన ఫోన్ని చూడకుండా వాళ్ళిద్దరూ అయితే అలా పడుకొని ఉంటారు. అది చూసి మళ్ళీ అయితే ఏంటి అరవింద బాబు గారు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, నేనే వెళ్తానని చెప్పి గౌతమ్కి చెప్పకుండా గౌతమ్కి తెలియదు తెలియదు అని చెప్పి బయటకు వచ్చి డోర్ని స్లోగా క్లోజ్ చేసి మళ్ళీ అయితే తను స్కూటీని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇదంతా గౌతమ్ అబ్జర్వ్ చేస్తూ ఏంటి మళ్ళీ ఈ టైంలో ఎక్కడికి వెళ్తుందని లేచి వెళ్తూ ఉంటాడు వెనక్కి. ఇక మళ్ళీ అయితే అక్కడ ఉన్న స్కూటీని తీసుకొని తనే స్వయంగా వెళ్తూ ఉంటుంది. ఇదంతా గౌతమ్ అయితే మీద నుండి చూసి గౌతమ్ కూడా మళ్ళీని ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. అది చూడని మళ్ళీ అయితే ఎలాగైనా సరే అరవింద్ బాబు గారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం అంతా చెప్పాలని చెప్పి ఆ అర్ధరాత్రి వేళ వెళ్తూ ఉంటుంది. గౌతమ్ అయితే ఈ మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది, మళ్ళీ అరవింద్ దగ్గరికే వెళ్తుందని చెప్పి మళ్ళీని ఫాలో అవుతూ వస్తూ ఉంటాడు. ఇక అరవింద్ మళ్ళీ అయితే వాళ్ళ ఇంటి దగ్గర అలా పడుకుని ఉంటారు ఫోన్ చూసుకోకుండా. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.